HBN టీవీకి స్వాగతం. నేను సుమలత. రాష్ట్రం నలుమూలలా తిరుగుతూ ఇటు ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటూ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతూ కార్యకర్తలతో సమావేశాలు నిర్వహిస్తూ నిత్యం ప్రజల మధ్య ఉంటూ పనిచేస్తున్న రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్కపై ఎన్టీవీ కథనం చాలా బాధాకరమని జిల్లా గ్రంథాలయ చైర్మన్ బానోత్ రవిచందర్ అన్నారు. ఈరోజు జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ ఆదేశాల మేరకు ములుగు జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రతిపక్షంలో ఉన్న ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రజల మధ్య ఉంటూ సంక్షేమ పథకాలను ప్రజలకు అందించడానికి నిరంతరం కృషి చేస్తున్న మంత్రి సీతక్క తప్పుడు కథనాలు ప్రచారం చేస్తున్న ఎన్టీవీ ఛానల్పై ఫిర్యాదు చేస్తామని, శిలాఫలకాలు కూల్చిన వ్యక్తులు ఎవరో ఎన్టీవీ తేలిస్తే మాకు ఇవ్వాలని, మా కార్యకర్తలు క్రమశిక్షణ కలిగిన నాయకులు, పదేండ్లు అధికారం లేకపోయినా మంత్రి సీతక్క ఉంటూ ఉన్నాం కూడా రాష్ట్ర మంత్రిగా రాష్ట్రం మొత్తం తిరగక తప్పదు. ఆయన వారానికి మూడు నాలుగు రోజులు ములుగు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో సమావేశాలు ఏర్పాటు చేసి కార్యకర్తల కష్టాలు తెలుసుకుని మాకు అన్ని విధాలుగా చూసుకుంటున్నారు. కొంతమంది దుర్మార్గులు కావాలని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఇలాంటి ప్రయత్నాలు మానుకోవాలని ఆయన అన్నారు. శిలాఫలకాలు కూల్చడం ముమ్మాటికి బీఆర్ఎస్ పని అని, మా కార్యకర్తలు ఇలాంటివి చేయరని, శిలాఫలకాలు కూల్చిన దుండగులను గుర్తించాలని, అదేవిధంగా తప్పుడు కథనాలు చేసిన ఎన్టీవీ ఛానల్ యాజమాన్యం మంత్రి సీతక్కకి క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ములుగు మండల పార్టీ అధ్యక్షుడు ఎండి చాంద్ పాషా, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు వంగ రవి యాదవ్, మండల party working president Nallela Bharat Kumar, P A C S chairman Chikkula Ramulu, మాజీ ఎంపీటీసీ తిరుపతి రెడ్డి, ఇమ్మడి రాజు యాదవ్, మాజీ ఉప సర్పంచ్ ఎల్లావుల అశోక్, ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షుడు మట్టెవాడ తిరుపతి, సీనియర్ నాయకులు శంకర్, పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు అభినయ్ చారి, సీనియర్ నాయకులు ఓడరాజు, మండల బీసీసీఎల్ అధ్యక్షుడు ఓం ప్రకాష్, మైనార్టీ నాయకులు షకీల్ అహ్మద్, ఎస్సీసీఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఊరగంటి అనిల్, పట్టణ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు బోడ సతీష్, నాయకులు కుమార్ యాదవ్, జిల్లా నాయకులు రాజు, మండల పార్టీ ఉపాధ్యక్షుడు హర్షం రఘు, యూత్ నాయకులు ప్రశాంత్తో పాటు తదితరులు పాల్గొన్నారు.